మనిషి ఆరోగ్యంగా ఉండేందుకు పండ్లు ఎక్కువగా తినాలని వైద్యులు సూచిస్తూ ఉంటారు. ప్రకృతిలో మనకు సీజనల్ ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి. ఆయా కాలాలను బట్టి మానవులు ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో రకాల పండ్లు మనకు దొరుకుతాయి. కొన్ని రకాల పండ్లు చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి. అందుకే అవి ధర సామాన్యులకు అందనంతగా ఉంటుంది. ప్రస్తుతం సమ్మర్ సీజన్ నడుస్తుంది. ఈ సీజన్లో పుచ్చకాయలు, తర్బూజా పండ్లు బాగా దొరుకుతాయి. వీటి ధర మనకు అందుబాటులోనే ఉంటాయి. కానీ పుచ్చకాయల్లో అత్యంత ఖరీదైన పుచ్చకాయ గురించి మీకు తెలుసా? ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పండు. ఈ ఒక్క పండు ఖరీదు లక్షల్లో ఉంటుంది. అబ్బో, అంత స్పెషల్ ఏంటో అనుకుంటున్నారా? దాని ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పండు జపాన్లో మాత్రమే దొరుకుతుంది. ఈ పుచ్చకాయను జాపనీస్ పుచ్చకాయ లేదా Yubari King పేరుతో పిలుస్తారు. ఈ ఖరీదైన పుచ్చకాయ హొకైడో ద్వీపంలోని యుబారిలో పండిస్తారు. దీని ఖరీదు వేల డాలర్లో ఉంటుంది. ఈ పండు ముఖ్యంగా తీపి రుచిని కలిగి ఉంటుంది. తక్కువ గింజలు, ఘాటైన సువాసనతో నిండి ఉంటుంది. Yubari King పుచ్చకాయలు గుండ్రంగా నునుపైన చర్మంతో ఉంటుంది. లోపల గుజ్జు నారింజ రంగులో ఉంటుంది. దీని వాసన కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ పండును చుగేన్ సందర్భంగా బహుమతిగా ఇస్తారు. ఈ పుచ్చకాయ ప్రత్యేకత ఏమిటంటే దీనిని చాలా జాగ్రత్తగా పెంచుతారు. ప్రతిరోజు ఈ పండును శుభ్రం చేస్తారు. ఈ పుచ్చకాయలు ఒకటిన్నర నుండి రెండు కిలోల బరువు పెరుగుతాయి. ఈ యుబారి పుచ్చకాయలు జూన్ నుండి ఆగస్టు మొదటి వారం వరకు మాత్రమే దొరుకుతాయి. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రెండు Yubari King పుచ్చకాయలు మూడు పాయింట్ రెండు మిలియన్ జాపనీస్ యోన్లకు అమ్ముడయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక జత Yubari King మెలన్ నలభై ఆరు వేల ఐదు వందల డాలర్లకు అంటే సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయలకు అమ్ముడైంది. ఇక ఈ పండు ప్రత్యేకత విషయానికి వస్తే ఈ పండు చాలా రకాల ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. దీనిలో vitamin C, vitamin A, potassium, భాస్వరం, కాల్షియం వంటి ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఈ పండు ధర కారణంగా సామాన్యులు దీనిని తినాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. ప్రపంచవ్యాప్తంగా దీనిని చాలా తక్కువ మంది కొనుగోలు చేస్తారు.